సాధనలు అంతగా అవసరం లేదు. కొద్దిగా ఏకాగ్రత, కొద్దిగా భక్తిభావం ఉంటే సరిపోద్ది. ఎందుకంటే భగవద్గీతలో ఎలాంటి భౌతిక కష్టాలు పోవడానికి లేదా భౌతిక ఫలితాలు పొందడానికి ఏ శ్లోకాలు పనిచేస్తాయి అనేది కూడా భగవద్గీతకు సంబంధించి ఉన్నాయన్నమాట. ఏ శ్లోకాలు రోజు చదువుకుంటే ఎలాంటి భౌతిక కష్టాలు పోతాయి, అలానే ఎలాంటి భౌతిక కొరతలు ఉన్నవి అవి పొందాల్సిన పొందుతాము. ఉదాహరణకి సంతానము లేదా ఆర్థిక ఇబ్బందులు లేదా శత్రుపీడల, ఇలా రకరకాలు. ఏది పోగొట్టుకోవడానికి ఏ శ్లోకాలు రోజు చదువుకోవాలి అనేది కూడా ఫలితాలు ఇచ్చే విధంగా భగవద్గీతలో ఉంది.